munugode నుండి గుంటూరుకు కార్లతో ర్యాలీ, పెళ్లికి వెళ్తానంటున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జగన్ పార్టీలో చేరతారేమో అని ప్రచారం. మునుగోడు వాసులు ఎమ్మెల్యేతో పెళ్లికి వెళ్లి అక్కడి నుండి విజయవాడ దుర్గమ్మ దర్శనం చేసుకున్నారంట. నాపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న రాజగోపాల్.
లేనిపోనిగా నేను పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే పదవికి పార్టీ మారుతున్నట్టు, కొత్త పార్టీ పెడుతున్నట్టు, ఇవన్నీ దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కొందరు గిట్టని వ్యక్తులు మా ప్రతిష్ట దెబ్బతీస్తేందుకు సోషల్ మీడియాలో కానీ బయట కానీ నా గురించి అవాస్తవాలు ట్రోల్ చేస్తారు కాబట్టి దయచేసి నమ్మొద్దు. నేను ఒక ప్రైవేట్ ప్రోగ్రాంలో గుంటూరు పోతున్నాను. నా స్నేహితుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పిలిచి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిస్తే పోతుంటే నాతో పాటు మా నాయకులు మా మునుగోడు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు కొందరు కూడా వస్తామని చెప్తే నాతో పాటు వస్తుండ్రు. అదేవిధంగా విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్లో దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకుందాం రేపు ఉదయం అని చెప్పాను. దాన్ని నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తాను పోతున్నా అని చెప్పి దుష్ప్రచారం చేస్తాను. రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు రాజశేఖర రెడ్డి గారు అభిమాన నాయకుడు, వారి కొడుకు, వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్, మాజీ ముఖ్యమంత్రి. మేము పోయేది ఒక ప్రోగ్రాం మీద, మేము గుంటూరు అనగానే దానికి దీనికి లింక్ పెట్టిండ్రు. అందుకని దయచేసి ఈ దుష్ప్రచారాన్ని, దీన్ని ఏమంటారు, దాన్ని రూమర్స్ని నమ్మొద్దు అని చెప్పేసి, అన్లెస్ అండ్ అంటిల్ నా నోటి నుంచి ఏదన్నా వస్తే తప్పితే నా రాజకీయ నిర్ణయం కానీ నా భవిష్యత్తు కానీ నేను ఏదన్నా చెప్పదలుచుకున్నప్పుడు మీడియా సమావేశం బట్టి చెప్తా తప్పితే అప్పటి వరకు ఎవ్వరు కూడా నమ్మొద్దని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.